ఎన్నికల్లో సహకరించాలని వాలంటీర్లతో బేరాలు అడ్డుకున్న తెదేపా నేతలు. వచ్చే ఎన్నికల్లో వాలంటీర్లు అందరూ కూడా వైకాపా గెలుపునకు కృషి చేయాలి. దీనికి గాను ప్రతి ఒక్కరికి నెలకు 30,000 వరకు ఇస్తాం. మీ పరిధిలో ఉన్న 50 ఏళ్ళలో ఓట్లు వైకాపాకు పడేలా చూడాలి అంటూ అధికార పార్టీ నాయకులు వాలంటీర్లతో బేరాలకైతే దిగడం వివాదాస్పదంగా మారిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో వాలంటీర్ల పరిధిలో ఉన్న 50 ఇళ్లలోని ఓట్లు వైకాపాకు పడేలా చూసినట్లయితే అధికార పార్టీ నాయకులు వాలంటీర్లతో బేరాలకైతే దిగడం అయితే ఈ విధంగా జరిగిందనమాట. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 19వ డివిజన్ పరిధిలోని సచివాలయ ప్రాంగణంలో సమావేశం ఉందని బుధవారం వాలంటీర్లకు సమాచారం అందించారు. దీంతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అనుచరుడైన ఓ వాలంటీర్ కూడా వెళ్లారు. వైకాపా నాయకులు ఆయనను దుర్భాషలాడుతూ సమావేశం నుంచి వెళ్ళగొట్టారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. స్థానిక పోలీస్ స్టేషన్లో తెదేపా వైకాపా నాయకులు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు. ఈ సమావేశంలో చెప్పే విషయాలు రికార్డు చేయకుండా ముందుగానే వాలంటీర్ల ఫోన్లు తీసుకుని స్విచ్ ఆఫ్ చేయడం గమనార్హం. ఆర్డీఓకు ఫిర్యాదు వీడియోలు అయితే అందజేత. వైకాపా ఇన్ఛార్జీలుగా చెప్పుకొని ఇద్దరు ఎంఎల్ఓలుగా చెప్పుకునే థర్డ్ పార్టీ ఏజెన్సీకి చెందిన దాసరి రాజేష్, సర్వేపల్లి శ్రీనివాసరావు పోల్ మేనేజ్మెంట్లపై శిక్షణ ఇస్తున్నారని చెప్పేసి తెదేపా నాయకులు ఆరోపించారు. ఓటర్లను ఎలా ప్రలోభ పెట్టాలో పెడుతున్నారని, వైకాపా అధికారంలోకి రాకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని ప్రచారం చేయాలంటూ వాలంటీర్లపై ఒత్తిడి తెస్తున్నారని ధ్వజమెత్తారు. వైకాపా గెలుపునకు కృషి చేస్తే నెలకు 30,000 వరకు ఇస్తామని అధికార పార్టీ డివిజనల్ ఇన్ఛార్జ్ మభ్యపెడుతున్నారని, దీనిపై కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్డీఓకు ఫిర్యాదు చేసి వీడియో ఆధారాలు కూడా అందజేశామని తెదేపా నాయకులు అయితే చెప్పారు. సో ఈ విధంగా ఏపీలో ఒక్కొక్క వాలంటీర్కి 30,000 చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి గెలుపునకు కృషి చేయాలని చెప్పేసి వీరైతే బేరం ఆడుతున్నట్టుగా ఆధారాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.